ఈ దినవాక్య ధ్యానాంశం ఉప్పు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడో వచనం. మీరు లోకానికి ఉప్పై ఉన్నారని యేసు ప్రభు ఒకసారి చెప్పాడు. ఉప్పు రుచినిచ్చే వస్తువు, పదార్థాలు చెడిపోకుండా నిలిపి ఉంచే వస్తువు. యేసు ప్రభువునందు విశ్వాసముంచిన మానవులు లోకానికి ఉప్పు లాంటి వారు. ఆయన మంచితనాన్ని, ప్రేమను లోకానికి చాటించే సాక్షులు. రెండు వేల సంవత్సరాల క్రితం పాలస్తీనాలో తనతో ఉన్న తన అనుచరులకు చెప్ ప్రభు చెప్పడం జరిగినది. ప్రభు ఈ మాట, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, లోకానికి ఉప్పై జీవించండి అని పంపించాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ మొదటి శతాబ్దములోనే ఆయన శిష్యుడు థామస్ మన దేశానికి వచ్చి ఆయన్ను గురించి ఉపదేశించాడని మనం చెప్తాం. ఆ తరువాత ఇంకా అనేక మంది క్రీస్తు భక్తులు మన దేశానికి వచ్చారు, క్రీస్తుని గురించి చెప్పారు. పదిహేడు వందల ఐదు సంవత్సరంలో ఇద్దరు జర్మనీ దేశపు సువార్థికులు మద్రాసుకు దక్షిణ భాగాన ఉన్న తరంగంబాడి అనే చోట డినిష్ వర్తక స్థావరంలో దిగారు. అనేక కష్టాలు పడి నేల మీద కూర్చుని ఇసుకలో అక్షరాలు దిద్ది తమిళ భాష నేర్చుకున్నారు. ఆనాడు స్వబోధినీలుగాను మున్సిలీగాను పాఠ పుస్తకాలు కాని లేవు. ఈ రీతిగా క్రీస్తు వెలుగు మనకు వచ్చింది. ఆ వెనకటి కాలములో ఇంగ్లాండు నుండి మరో మిషనరీ భక్తుడు బయలుదేరి వచ్చి కలకత్తా ప్రాంతంలో స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. ఈయన పేరు విలియం కేరీ. ఆనాడు ఈయన స్థాపించిన విశ్వ కళాశాల శ్రీరాంపురంలో ఇంకా ఉన్నది. విలియం కేరీ మన దేశంలో మొట్టమొదటిగా అచ్చు యంత్రాన్ని స్థాపించాడు. మొట్టమొదటిగా మన దేశంలో అచ్చైన గ్రంథం బైబిల్ గ్రంథమే. మన దేశంలో మొట్టమొదట వార్తాపత్రిక ఇక్కడనే ప్రారంభమైంది. ఈ విధముగా సమాజానికి ఉప్పై ఆయన భక్తులు క్రీస్తు నీతిని ప్రకటించారు. బెంగాల్లో అప్పుడు ప్రారంభించిన సంఘ సంస్కరణకు క్రీస్తు సువార్త పునాది సతీ సహగమనం పోయిందంటే దయా, కనికరం, ప్రేమ, మానవ జీవితం యొక్క విలువ క్రీస్తు సువార్త ద్వారా మన దేశ నాయకులు గ్రహించినందుచేతనే. ఇదే లోకానికి ఉప్పు. ఆంధ్రాలో వీరేశలింగం పంతులు గారి వంటి మహనీయులు చేసిన సంఘ సంస్కరణకు, స్త్రీల ఉద్ధరణకు క్రీస్తు ప్రేమ పునాది. మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఈ ఉప్పుదనం ఇంకా నిలిచి ఉందా? క్రీస్తు బోధలోని సారం ఇంకా పోకుండా కనబడుతుందా? క్రొత్త తిత్తులు కొన్ని వచ్చాయి, అందులో ఈ పాత ద్రాక్షారసం నిలుస్తుందా? శాస్త్ర విజ్ఞానం, సాంకేతిక నేర్పు, యోయానం మొదలైనవి సాధ్యమైన రోజుల్లో యేసు ప్రభు బోధ ఇంకా రుచిస్తుందా? ఈ ప్రశ్న చాలామంది అడుగుతున్నారు. అనేక మంది భక్తి, విశ్వాసం, దేవుడు ఇవన్నీ అంటే హేళనగా నవ్వుతున్నారు. ఈ మధ్య మహావిద్యావంతుల సభలో పెద్ద పండితుడొకడు ఇదంతా అనవసరం అన్నాడు. దేవుడనే పిచ్చి మానుకుంటే లోకం ఇంకా ముందుకు పోతుందన్నాడు ఆయన. ఈ ఉప్పు ఇంకా ఉప్పగా ఉందా, లేక అది నిస్సారమైపోయిందా? ఈనాడు మానవులకు స్వేచ్ఛ ఎక్కువైపోయింది. వ్యక్తి స్వతంత్రుడని, అతని మనస్సాక్షి దేనికి బానిస కాకూడదని అధికారులైనా, పెద్దలైనా, రాజులైనా, రమణప్పలైనా నరుని మనసుకు మనస్సాక్షికి సంకెళ్ళు వేయకూడదని మార్టిన్ లూథర్ కాలంలో సంఘ సంస్కరణ ఉద్యమంలోనే సూచించబడింది. ఇది మంచిదే. క్రీస్తు మనలను పాపము నుండి, సాతాను నుండి, మరణము నుండి, లోకము నుండి విమోచించి స్వతంత్రునిగా చేసి ఉన్నాడు. మరలా మనం దాస్యంలోనికి పోకూడదు. అయితే కొంతమంది ఈ స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకొని దేవుడు లేడు, దయ్యము లేడు, నీకు కావాలంటే నమ్ముకో, నాకు చెప్పవద్దు అంటున్నారు. ఇవన్నీ మనం పెట్టుకున్నవే గాని దేవుడు పెట్టినవి కావు అంటున్నారు. మనలో ఉప్పు నిస్సారమైపోయినట్లుగా ఉంది. క్రీస్తు ప్రభువులో మనకున్న ప్రేమ చల్లారిపోయినట్లుగా ఉంది. ఆయన్ను అనుసరించే మనలో జీవం తగ్గిపోయినట్లుగా ఉంది. ఉప్పు నిస్సారమైతే దానికి సారం ఎలా వస్తుంది? లౌకిక జీవితం చేత మన భక్తి తగ్గిపోతే మనం ఇతరులకు ఎలా దారి చూపించగలం? బైబిల్లో ఎఫెసు అన్న చోట ఉన్న విశ్వాసులు సమాజాన్ని ఉద్దేశిస్తూ నేను నీ క్రియను ఎరుగుదును అని అన్నాడు యేసు ప్రభు. స్ముర్న అన్న చోట ఉన్న సమాజాన్ని చూచి నేను నీ క్రియలను ఎరుగుదును అన్నాడు. అలాగే పెర్గమస్, సార్దీసి సంఘాలన్నిటిలోనూ నేను నీ క్రియలను ఎరుగుదును, నీవు జీవిస్తున్నావు అనుకుంటున్నావు కానీ మృతుడవే. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందుతుంది? దేవుడు మన దేశానికి స్వాతంత్రం ఇచ్చాడు. రాజకీయ, సాంఘిక, ఆర్థిక స్వాతంత్ర్యం మంచివే, అవి అవసరం, అది దేవుని వరం. అయితే పాపం నుండి విడుదల కావాలి అనేక సార్లు మనం అనుకుంటాం. మాకు నియంత లేదు, మేము దాస్యములో లేము అని అనుకుంటూ మాకు దేవుడు కూడా అక్కరలేదు అనుకుంటున్నారు కొంతమంది. నేడు ఈ లోకములో శ్రమ, ఆకలి, కరువు, మనుషుల మధ్య భయాలు, వైషమ్యాలు, వివాదాలు ఎక్కువవుతున్నాయి కానీ తగ్గటం లేదు. శాస్త్రజ్ఞానం పెరిగినా చాలినంత కూడు లేదు. ఎందుచేత? శాస్త్రజ్ఞానంతో పాటు నైతిక అభివృద్ధి, దైవ భయం లేకపోవటం వల్లనే.
మనలో ఉన్న ఉప్పు నిస్సారమైపోయింది. ఈ మధ్య ఒక ఆయన అన్నాడు, శాస్త్రజ్ఞానం, సాంకేతిక ప్రజ్ఞ ఎంత పెరిగినా దానితో పాటు నీతి, భక్తి, ఆత్మశుద్ధి పెరగకపోతే అది ప్రగతి అనిపించుకోదు అన్నాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందుతుంది? దేవుడు మనలందరిని గద్దించి బుద్ధి చెప్తున్నాడు. మనలో ఆ సారం పోకుండా, ఉప్పదనం తగ్గకుండా జాగ్రత్త పడాలి. దేవుని ఆత్మ మన హృదయములో మాట్లాడినప్పుడు మనం ఆ స్వరాన్ని నిర్లక్ష్య పెట్టకూడదు. దేవుని సన్నిధిలో విధేయతతో మన పాపాలు ఒప్పుకోవాలి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. అది నిస్సారమైతే దేని వలన సారం పొందుతుంది? అది బయట పారవేయబడి మనుష్యులు త్రొక్కుటకు గాని మరి దేనికి పనికిరాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకందరికి తోడయుండి కాపాడును గాక. ఆమేన్.